రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి రూపంలో పాలమూరు ముద్దుబిడ్డ ఉండడం మన ప్రాంతానికి ఒక సువర్ణ అవకాశం. ఈ నేపథ్యంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న నేతృత్వంలో మక్తల్ నియోజకవర్గంలో వాకిటి శ్రీహరి గారు శాసనసభ్యులుగా ఉన్నటువంటి తరుణంలో ఎంపీగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ముఖ్యమంత్రి గారి అండతో, శ్రీహరి గారి సహకారంతో ఈ యొక్క మక్తల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి నేను పూర్తిగా సహకరించి, నేను శ్రీహరి గారు కలిసి ఇద్దరం కలిసి ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తూ ఇక్కడి ప్రజలకు కావలసినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందేటట్టుగా చేస్తాను. నేను మీ ద్వారా మక్తల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ నన్ను మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో నా గుణగణాలు, నా రాజకీయ ప్రస్థానం, గతంలో శాసనసభ్యునిగా కానీ వివిధ పార్టీ పదవులలో నేను నిర్వహించినటువంటి తీరు, శాసనసభలో నేను ప్రజా సమస్యలపై స్పందించినటువంటి తీరును చూసి ఆన్ మెరిట్ నన్ను చూసి, నా పనితనాన్ని చూసి, నా వ్యక్తిత్వాన్ని చూసి, నా చిత్తశుద్ధిని చూసి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు కల్పించాల్సిందిగా మక్తల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వ హయాంలో మన ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. మరి ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గం కూడా.
గతంలో అధికారంలో ఉన్నటువంటి నాయకులు మక్తల్ నియోజకవర్గాన్ని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యానికి గురి చేయడం జరిగింది. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పని కనిపించినా అది గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విడుదలైనటువంటి నిధులతో చేసినటువంటి పనులే తప్ప గత 10 సంవత్సరాలల్లా ఈ కార్యక్రమం చేసినాము, ఈ ప్రాజెక్టు తీసుకొచ్చినామని చెప్పేటువంటి పరిస్థితి లేదు. నేను ఇవాళ నాకు ప్రత్యర్థులుగా ఇద్దరున్నారు. బీఆర్ఎస్ తరపున ఒక వ్యక్తి పోటీ చేస్తున్నారు, బీజేపీ తరపున ఒక వ్యక్తి పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి అభ్యర్థి నాకైతే ఎక్కడ కనపడట్లేదు, అందుకు నేను వారి గురించి ఇప్పుడు ప్రస్తావన చేయకూడదు అనుకుంటున్నాను. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రత్యర్థి తాలూకాలు తిరుగుతూ, మండలాలు తిరుగుతూ, ప్రజలని మభ్యపెడుతూ, ప్రజలకి అవాస్తవాలు చెబుతూ, ప్రజలని మళ్ళీ ఒకసారి మోసం చేసే పన్నాగం చేస్తుంది. కాబట్టి స్పందించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. అన్ని అబద్ధాలు చెప్తూ తన కుటిల రాజకీయాలని మళ్ళీ ఒకసారి ప్రదర్శిస్తున్నది. ఉదాహరణకు ఈ మధ్యనే మన ప్రాంతానికి సంబంధించినటువంటి సాగునీటి అవసరాల గురించి మాట్లాడడం చూసిన నేను. అంటే ఎంత దురదృష్టకరం అంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అంట ఆమె వల్లనే వచ్చిందంట చెప్తున్నది పత్రికా సమావేశాలలో, మీటింగ్లలో. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నేను తీసుకొచ్చినా అని చెప్తున్నది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. నేను తీసుకొచ్చినాను ఎవరు చెప్పాలి? కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి, వంశీచంద్ రెడ్డి చెప్పాలి, శ్రీహరి ముదిరాజ్ గర్వంగా చెప్పాలి, నేను కాంగ్రెస్ లో ఉంటే అప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం వచ్చింది, మేము కాంగ్రెస్ నుండి పాలమూరు ఎత్తిపోతల పథకం తెచ్చినామని కాంగ్రెస్ రక్తం ఉండేటోళ్ళు చెప్పాలి. కానీ కల్తీ రక్తం ఉండేటోళ్ళకి ఆ అర్హత లేదు. మేము పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ తెచ్చినాం. నా రక్తం కోస్తే 3 రంగుల రక్తం వెళ్తుంది. డీకే అన్న రక్తం కోస్తే పసుపచ్చది, ఎస్పీ సమాజ్వాదీ పార్టీ ఏ రంగు? Blue colour, TDP yellow colour, Congress party ఉన్నప్పుడు 3 రంగులు, తర్వాత కాషాయం. ఇవన్నీ కల్తీ అయి కల్తీ రంగు, కల్తీ ఉన్నటువంటి వాళ్లకు ఆ చెప్పుకునే అర్హత ఉండదు.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఆమె కాంగ్రెస్ లో ఉన్నప్పుడు శాంక్షన్ అయింది కాబట్టి నేను తెచ్చిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అంటుంది. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విభజన చట్టం, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే కదా విభజన చట్టం వచ్చింది. హోదా ఎందుకు ఇస్తామని విభజన చట్టంలో ఎందుకు పెట్టలేదని మళ్ళీ ఆమెనే ప్రశ్నిస్తుంది. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ప్రాజెక్ట్ వస్తేనేమో నేను తెచ్చిన అంటుంది. ఆమె అధికారంలో అంటే ఆమె కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ప్రాజెక్ట్ వస్తేనేమో నేను తెచ్చిన అంటుంది. ఆమె కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఆ ప్రాజెక్ట్ కి జాతీయ హోదా కల్పించాలని విభజన చట్టంలో లేదు కాబట్టి కాంగ్రెస్ ని దూషిస్తుంది, మీరే చేయలేదని అంటారు. అంటే మహిళ కాబట్టి ఇక ఒక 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 స్థాయి దాటి మాట్లాడకూడదు అని నన్ను నేను నియంత్రించుకుంటున్నా. కానీ ఆమె వ్యవహారం ఎట్లుందో మన ప్రాంత ప్రజలు ఒకసారి గమనించారు. ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కి జాతీయ హోదా కల్పిస్తామని స్వయంగా నరేంద్ర మోడీ గారు, సుష్మా స్వరాజే మహబూబ్ నగర్ లో చెప్పింది. వీళ్ళు ఎప్పుడైనా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కి ఎందుకు జాతీయ హోదా కల్పించలేదు, మీరు కనుక ఈ ప్రాజెక్ట్ కి జాతీయ హోదా కల్పించి నిధులు కేటాయిస్తే ఈ ప్రాంతంలో 12,48,000 ఎకరాలకు సాగునీరు అందుతాయని ఒక్కసారన్నా నరేంద్ర మోడీ దగ్గర పోయి మీరు అడిగిండ్రా? అడిగి మీకు ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం పట్ల చిత్తశుద్ధి చాటుకున్నారా? లే, ఎప్పుడు పోలే. మనకు నీళ్ళు వచ్చే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా గురించి ఎప్పుడు మాట్లాడలేదు. పక్కనున్నటువంటి కర్ణాటక వాళ్ళు అప్పర్ భద్ర ప్రాజెక్ట్ కి జాతీయ హోదా కల్పిస్తే ఏనాడైతే కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఈమె భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అప్పర్ భద్రాకి జాతీయ హోదా కల్పిస్తే అదే రోజు ఏనాడైతే ఆ నిర్ణయం తీసుకున్నారో అదే రోజు జోగులాంబ దగ్గర వాళ్ళ రాష్ట్ర అధ్యక్షునికి హారతులు బట్టి స్వాగతం పలికింది. ఆ రోజు ఏం చేయాలి? మా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తానని మీరు హామీ ఇచ్చిండ్రు, మాకు జాతీయ హోదా ఇవ్వాలని అడిగి అప్పర్ భద్రాకి జాతీయ హోదా ఇస్తే అక్కడ హైట్ పెంచి కట్టుకుంటే మా నడిగడ్డకు 80,000 ఎకరాలకి నష్టం జరుగుతుంది, నేను జాతీయ హోదా అప్పర్ భద్రాకి వ్యతిరేకిస్తున్నానని మాట్లాడాల్సినటువంటి బాధ్యత డికేఆర్ గారి పైన ఉండే. కానీ మాట్లాడలే, ఎందుకంటే ప్రాంతం పైన మమకారం లేదు. ఏమైనా ఓట్లు వచ్చినప్పుడు నేను మక్తల్ బిడ్డని, నేను నారాయణపేట బిడ్డని అని చెప్పుకొని ఓట్లు దండుకునే తప్ప నారాయణపేటకి మక్తల్కి నువ్వు చేసింది ఏంది అని నేను ఇవాళ అడుగుతున్నా. భారతీయ జనతా పార్టీలోకి పోయి జాతీయ ఉపాధ్యక్షురాలు అయినావు కానీ మక్తల్ నారాయణపేటకి ఒక్క పైసా పని చేసినావు అని నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా.
నేను ఇలా డీకే అరుణ గారికి సూటిగా సవాల్ చేస్తున్నా. కేంద్రం బీజేపీ ప్రభుత్వం నుంచి రెగ్యులర్గా వచ్చేవి ఎవరున్నా వస్తాయి, ఏం చేసినా వస్తాయి. అదనంగా డీకే అరుణ మీ హోదాను ఉపయోగించి, మీ పరపతిని ఉపయోగించుకొని మీరు తెచ్చుకున్నటువంటి జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి తప్ప మక్తల్కి కానీ నారాయణపేటకి కానీ ఒక్క పైసా తీసుకొచ్చిండ్రా మీరు? ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చిండ్రా? ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కలిగించిండ్రా? ఉద్యోగ అవకాశాలు కలిగించడానికి ఏదన్నా ఒక చిన్న ప్రాజెక్ట్ తీసుకొచ్చిండ్రా? తీసుకొచ్చినట్టు చూపిస్తే నేను ఎన్నికలల్లో పోటీ చేయనని చెప్తాను. డీకే అరుణ గారు మక్తల్ నియోజకవర్గానికి నేను ఒక్క పైసా ఈ ప్రాజెక్ట్ కోసం తీసుకొచ్చినా, అదనంగా నేను ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినా, ఇన్ని ఎకరాలకు నీళ్లు రానికే ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినా అని గనక నిరూపిస్తే నేను ఈ ఎన్నికలలో పోటీ చెయ్యను అని చాలా స్పష్టంగా చాలా బాధ్యతతోటి నేను ఇవాళ చెప్తున్నా. కానీ నేను ఇవాళ గర్వంగా చెప్తా, ఇక్కడ శ్రీహరి ముదిరాజ్ గారు ఎమ్మెల్యే అయినరు. శ్రీహరి ముదిరాజ్ గారు పోయి అసెంబ్లీలో ఓటేస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. 3 నెలలు కాకముందే సంగంబండకు 10 కోట్ల 7 లక్షల రూపాయలు విడుదల చేసి సంగంబండ నిర్వాసితులను ఆదుకొని ఇవాళ అక్కడ ఉన్నటువంటి లోవర్ లెఫ్ట్ కెనాల్ పనులు ప్రారంభించేటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. సంగంబండనే కాదు, రేపు అక్కడ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తాము. మక్తల్ నియోజకవర్గంలో సాగుకి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరా భూమికి నీళ్లు అందించే బాధ్యత శ్రీహరి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి సహకారంతో మేము మక్తల్ నియోజకవర్గంలో చేయబోతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించనీకే చాలా బాధ్యతతోటి వ్యవహరించి కావాల్సినటువంటి ప్రాజెక్టులు రూపకల్పన చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. మక్తల్ నియోజకవర్గ ప్రజలు రానున్న ఎన్నికల్లో ఆలోచన చేసి విజ్ఞతతో చైతన్యవంతులై మీ ఓటుని వినియోగించుకోవాలి. అభ్యర్థుల యొక్క గుణగణాలు చూసి, గత చరిత్ర చూసి మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు హక్కును వినియోగించుకోవాలి అని నేను కోరుతూ, దయచేసి అన్ని విధాలుగా ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా రాజకీయాలకు వచ్చినటువంటి వంశీచంద్ రెడ్డిని ఆదరించాలని మక్తల్ నియోజకవర్గ ప్రజలను కోరుతూ, నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను సాగునీరు పారిస్తా, దొంగ కళ్ళు సారా పారియను. నన్ను ఎంపీగా గెలిపిస్తే రోడ్లకు నిధులు తీసుకొస్తా, కాంట్రాక్టర్లను బెదిరించి కాంట్రాక్టర్ల దగ్గర నిధులు దోచుకోను నేను. నన్ను ఎంపీగా గెలిపిస్తే మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఒక ప్రజా ప్రతినిధిగా వ్యవహరిస్తా, అహంకార పూరితమైనటువంటి ఏదైతే పదవిని ఒక అహంకార పూరితమైనటువంటి ఆలోచనతోటి వంశీచంద్ రెడ్డి వ్యవహరించాడు. చిట్టెం నర్సిరెడ్డి గారి పేరుతో నిర్మించినటువంటి సంగంబండ ప్రాజెక్టుకి కావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేటాయించి ఈ ప్రాంత ప్రజల అవసరాలు తీరుస్తా అని నేను హామీ ఇస్తూ, నన్ను ఆదరించండి, నన్ను ఎంపీగా గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కలిగించండి అని మంథని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్.